77వ గణతంత్ర దినోత్సవ వేడుకలలో పాల్గొన్న సుచిత్ర వీరయ్య చౌదరి. ఈరోజు ఒంగోలులోని జిల్లా గ్రంథాలయంలో నిర్వహించిన 77వ గణతంత్ర దినోత్సవ వేడుకలలో ముఖ్య అతిథిగా పాల్గొని జాతీయ జెండాను ఆవిష్కరించిన చైర్మన్ ప్రకాశం జిల్లా గ్రంథాలయ పరిషత్ గౌరవ శ్రీమతి సుచిత్ర వీరయ్య చౌదరి గారు. ఈ సందర్భంగా సుచిత్ర గారు మాట్లాడుతూ ఉమ్మడి ప్రకాశం జిల్లా గ్రంథాలయ సంస్థలో జరుగుతున్న 77వ గణతంత్ర దినోత్సవ వేడుకలకు విచ్చేసిన ప్రజలకు, గ్రంథాలయ సిబ్బందికి, పాఠకులకు అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. గణతంత్ర దినోత్సవం అంటే కేవలం సెలవు రోజే కాదు, ఇది మన భాషను, బాధ్యతను, హక్కులను, విధులను గుర్తు చేసే రోజుని అన్నారు. కాబట్టి మనమందరం దీనిని గుర్తెరిగి దేశ ప్రజలందరికీ ఐక్యంగా ఉండి దేశ సమగ్రతను, సార్వభౌమత్వాన్ని కాపాడాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గ్రంథాలయ సిబ్బంది, బాలబాలికలు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, మహిళలు, మరీ ముఖ్యంగా వీరయ్య చౌదరి గారి అభిమానులు పాల్గొన్నారు.
సంస్థలో జరుగుతున్న 77వ గణతంత్ర దినోత్సవ వేడుకలకు విచ్చేసిన ప్రజలకు, గ్రంథాలయ సిబ్బందికి, పాఠకులకు అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. గణతంత్ర దినోత్సవం అంటే కేవలం సెలవు రోజు కాదు, ఇది మన భాషను, బాధ్యతను, హక్కులను, విధులను గుర్తు చేస్తుంది. కాబట్టి దీనిని గుర్తుంచుకొని దేశ ప్రజలందరూ ఐక్యంగా ఉండి దేశ సమగ్రతను, సార్వభౌమత్వాన్ని కాపాడాలని కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
ముఖ్య అతిథిగా ఆహ్వానించిన వారికి ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ప్రార్థనా గీతంతో వందే మాతరంతో ప్రారంభిస్తున్నాం. మేడం గారు, నాగేశ్వర మేడం గారు ప్రార్థనా గీతం అందరూ వంతు పాడు.
వందే మాతరం.
అతను.